జై Shriram. Welcome to P V M network. అందరికి కూడా నమస్కారం. ఈ మధ్య తరచుగా మన ఉభయ రాష్ట్రాల్లో కూడా వినపడుతున్నటువంటి ఇన్సిడెంట్ ఏంటంటే praveenpagadala గారి హత్య తదనంతరం పరిణామాలు. ఆల్రెడీ హత్య తదనంతరం క్లారిటీ వచ్చింది, పోలీసులు కూడా అన్ని రకాలుగా చెప్పేశారు, ఇంకా దాని గురించి కూడా ఎవరు మాట్లాడొద్దని చెప్పారు. అయినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా అది ఆరని జ్యోతిలాగా ఏదో మూల నుంచి ఎవరో ఒకళ్ళు అది హత్య అని చెప్పి నిరూపించడానికి ప్రయత్నాలు చేస్తూ, మేము అవసరమైతే దీని మీద రాష్ట్ర ప్రభుత్వం మీద నమ్మకం లేదు, అక్కడ పోలీసుల మీద నమ్మకం లేదని చెప్తూ దాన్ని ఇతర మేము highcourt ల ద్వారా supremecourt కి వెళ్తాం, లేకపోతే ఇంకొకళ్ళు రీపోస్ట్ మార్టం కోరుతాం, అక్కడ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి అని చెప్తూ వస్తున్నారు. దీని మీద కొంతమంది మిత్రులు ఏంటంటే అసలు లీగల్గా ఎలాంటి అవకాశాలు ఉన్నాయి, వీళ్ళు మళ్ళీ కోర్టుకి వెళ్తూ ఉంటున్నారు కదా, వెళ్ళే అవకాశం ఉందా లేదా, ఒకవేళ రీపోస్ట్ మార్టం జరిగే అవకాశం ఉందా లేదని కొంతమంది మిత్రులు నా సలహాలు అడిగారు. సో ప్రతి వాళ్ళకి చెప్పలేను కాబట్టి ఈ వీడియో ద్వారా నేను చెప్పడానికి ట్రై చేస్తాను. ఈ వీడియో తాలూకు కంటెంట్ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇకపోతే గత నెల ఇరవై నాలుగో తారీఖున praveenpagadala గారు ఆయన వస్తూ యాక్సిడెంట్కి గురయ్యారన్నది పోలీసుల తాలూకు ఇది. కొంతమంది ఏంటంటే అటు christian సంఘాలు కానీ ఇవి కానీ చనిపోయిన తీరును కానీ చూస్తూ ఉంటే కనుక అది యాక్సిడెంట్గా కాదు, హత్య కింద మనం భావించాలి. ఏదో కేంద్రంలో రాష్ట్రంలో ఒకటే government ఉంది కాబట్టి హిందుత్వవాదులు కానీ లేకపోతే ఇతరత్ర ఎవరైనా చేసి ఉండొచ్చేమో అనేటువంటి వాళ్ళ అభిప్రాయాలు భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. సో అవేమీ కాదని మొత్తం ఏంటంటే అనేక రకాల రెండు వందల పైచీలకు సీసీ ఫుటేజీలు సేకరించి police వారు ఏం చేశారంటే ఇది ఇక్కడితో అయిపోయింది, దీని గురించి ఇంక డిస్కస్ చేయకండి. హత్యనే కోణంగానే డిస్కస్ చేసినట్టయితే అది ఇతర మతాల మీదకో మతాంతర గొడవలు జరిగేటువంటి అవకాశం ఉన్నాయి కాబట్టి దాని గురించి కానీ ఎవరైనా మాట్లాడితే మేము చర్యలు తీసుకుంటామని చెప్పారు. సో అయిపోయింది. ఎవరైతే చాలా వరకు సద్దుమణిపోయి ఒకళ్ళిద్దరు పాస్టర్లు తప్ప ఇంచుమించుగా అందరూ కూడా దాని గురించి చర్చించుకోవడం మానేశారు. కాకపోతే ఒక ముగ్గురు రాజకీయ పార్టీ నాయకులు వాళ్ళ ఇగో అట్టయిందో తెలీదు, లేకపోతే వాళ్ళకు పడ్డ మైలేజీ తగ్గిపోతుందనే తెలియదు, కానీ వాళ్ళకన్నీ తెలిసిన ఈ విషయం మీద మసిపూసి మారేడుకాయ రాసి ఆటోమేటిక్గా దీన్ని కొంచెం ఆరని జ్వాల కిందే మంట, ఆ చలి మంటలో వీళ్ళు వెచ్చదనాన్ని కోరుకుంటున్నారు.
సో ఇక్కడ చూసుకుంటే ప్రధానంగా harshakumar గారు, గౌరవనీయులైనటువంటి మాజీ ఎంపీ harshakumar గారు, ఆయన నిజంగా నాకు ప్రత్యేకంగా ఆయన చాలా ఇష్టం. ఏదైనా ఒక ఇష్యూ మీద మాట్లాడారంటే కూలంకషంగా ఒక పాయింట్ పట్టుకుని దాన్ని అనాలిసిస్ చేస్తారు. ఆయన అనాలిసిస్ చేసే విధానం అయితే బాగా ఇష్టం. అయితే ఈ విషయంలో ఇప్పుడు ఆయన ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి ఆంధ్రప్రదేశ్లో అసలు జీరో, మైలేజీనే జీరో. ఇటువంటి పరిస్థితుల్లో harshakumar గారు అందరూ అనుకున్నట్టుగానే ఆయన ఏం చేశారంటే ఇది హత్యే అని చెప్పి అక్కడ ఇక్కడ వీళ్ళు వాళ్ళు కొన్ని చెప్పిన మాటలను బేస్ చేసుకుని ఆయన మాట్లాడడం జరిగింది. యాక్చువల్గా గౌరవ ఎక్స్ఎంపీ harshakumar గారికి praveenpagadala గారు అనే ఆయన ఎవరో తెలీదు, ఆయన చూడలేదు, ఆయనతో ఎప్పుడూ మాట్లాడలేదు. అదే ఆయన ఓపెన్గా చెప్పారు. అయితే ఈ విషయంలో అనుమానాలకు తావుందని చెప్పి ఆయన బల్లగుద్ది చెప్పడం, నా దగ్గర ఆధారాలు ఉన్నాయి అనడం, చివరికి ఆధారాలు ఏ రకంగా సమర్పించుకోకపోవడం, పోలీసులు ఆయనకు నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. ఎక్కడైతే ఆయన గ్రాఫ్ పడిపోతున్నానో, ఎందుకంటే గతంలో ఇన్ని రకాలుగా మాటలు మాట్లాడి ఇప్పుడు యూటర్న్ తీసుకుంటే ఏమీ తెలియనోడు ఎందుకో వచ్చేసావు అని అంటారు. అందువల్ల అది మైలేజీ పడిపోతుందేనేమో, లేకపోతే ఈ రకంగా ఎలిగేషన్స్ నేను రైజ్ చేస్తూ కనుక వెళ్తే ప్రజల్లో నానుతూ ఉంటాను కాబట్టి రేపు పొద్దున్న ఎలక్షన్లో మనకేమైనా ఉపయోగపడచ్చు అని అనుకున్నారో తెలియదు. కానీ అన్ని వాస్తవాలు తెలిసిన ఆయన ఏం చేస్తారంటే నేను highcourt కి వెళ్తాను, supremecourt కి వెళ్తానని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు సోషల్ మీడియాలో. సో నిజంగా అక్కడ అవకాశం ఉందా highcourt కి supremecourt కి వెళ్ళేటువంటి అవకాశం? సో కోర్టుల్లో అంటే ఏ కేసైనా వేయచ్చు, కానీ కేసు వేయడం కాదు, అది కేసు తీసుకుంటారా, కేసు తీసుకున్నాక నిలబడుతుందా, ఒకవేళ తీసుకున్నా అనేటువంటి విషయాన్ని ఇక్కడ మనం కనుక కూలంకుషంగా కానీ చర్చించినట్టయితే ఏ కేసైనా వేయాలంటే కోర్టు సాక్ష్యాల మీద ఆధారపడి ఉంటుంది. ఏ సాక్ష్యం లేకుండా, ఆధారం లేకుండా మనం కోర్టులో కేసు వేస్తే కోర్టులో ఒకటి జరుగుతుందండి, దాన్ని బర్డెన్ ఆఫ్ ప్రూఫ్ అంటారు. నిరూపణ బాధ్యత, నిరూపించే బాధ్యత. నిరూపించే బాధ్యత ఎవరి మీద ఉంటుందంటే జనరల్గా కేసు ఎవరైతే పెట్టారో కేసు ఎవరైతే పెట్టారో వాళ్ళ ఆధారాలు చూపెట్టాలి. ఆధారాలు చూపెట్టకపోతే ఆ కేసు నిలబడదు. ఇక్కడ గౌరవ harshakumar గారు నేను కేసు వేస్తాను, highcourt లో వేస్తాను, లేకపోతే supremecourt లో వేస్తాను అని చెప్తున్నారు. సో వేయచ్చు, కేసు వేయచ్చు, కానీ ఆధారాలు ఏవి? మీరు అనుమానాలు వ్యక్తం చేశారు, చాలాసార్లు పదే పదే మాట్లాడుతున్నారు. మీరు అనుమానాలు వ్యక్తం చేస్తూ ఆధారాలకు వచ్చేటప్పుడు ఆధారాలు నా దగ్గర ఎందుకు ఉంటాయి? ఆధారాలు వాళ్ళు సేకరించాలి.
వాళ్ళు సేకరించాలి అంటే వాళ్ళు ఏది సేకరించినా తప్పే. మళ్ళీ మీరు చెప్పేది ఏంటంటే వాళ్ళు ఏది సేకరించినా తప్పే, కానీ నేను అనుమానం వ్యక్తం చేస్తాను, ఆ కోణంలో మీరు ఎంక్వైరీ చేయాలన్నట్టుగా మాట్లాడుతున్నారు. అంటే ఏ మనిషికి ఆ మనిషి ఒక అనుమానం వ్యక్తం చేస్తే ఆ కోణంలో అన్నది ఎంక్వైరీ చేయడం అన్నది ఎక్కడ ఉండదు. పోలీసు వాళ్ళు ఎంక్వైరీ చేసిన దాన్ని మేము ఈ రకంగా ఎంక్వైరీ చేసామని వాళ్ళ ఆధారాలు చూపెట్టారు. వాళ్ళు చాలా ఆధారాలు చూపెట్టారు. మీ మీ ప్రాబ్లం ఏంటి అక్కడ? వాళ్ళ ఆధారాలు అవి రాంగ్ అనడానికి మీరు చెప్పదగ్గ అంశాలు ఏంటి? వాళ్ళ ఇంటి దగ్గర బయలుదేరినప్పుడు చూపెట్టారు, మధ్యలో చూపెట్టారు, గతంలో ఆయన ఫోన్పేలు చేసినవి చూపెట్టారు. అంటే మీరు అన్నది ఏంటంటే ఆయన తాగినట్టుగా ఎక్కడా కనపడలేదు, ఆయన ఎక్కడా మాస్క్ తీయలేదు. సో ఆయన ఒక ఆ క్రైస్తవ సమాజంలో ఓ పేరుపడ్డ వ్యక్తి కింద చెప్తున్నారు అందరూ. అందువల్ల తన ఐడెంటిటీగానే ఓపెన్ అయితే తనకు వచ్చేటువంటి మైలేజ్ పడుతుంది అన్న ఉద్దేశంతో కొన్ని చాటుమాటు వ్యవహారాలు చేస్తూ ఉంటారు. ఇది ఓపెన్గా చేయరు ఒక స్థాయి వచ్చాక. అందువల్ల ఆ కారణం చేత ఆయన ఐడెంటిటీ బయటపడుతుందేమో అని చెప్పే ఉద్దేశంతో ఆయన మాస్క్ తీయపోవచ్చు ఎక్కడికి వెళ్ళినా. ఇప్పుడు ఎక్కడైనా మాస్క్ తీసి ఉండొచ్చు, ఆ ఏరియాలో సీసీ ఫుటేజ్లు ఉండకపోవచ్చు. రెండోది, ఆయన ఒకానొక సందర్భంలో ఆ షాపింగ్ మాల్లోనో లేకపోతే ఇవి కొనుక్కునే చోట, బ్రాంది వైన్స్ కొనుక్కునే చోట ఆయన నడిచారు, రెండు మూడు చోట్ల నడక కనపడింది. ఆ నడకను బేస్ చేసుకుని అది అవునా కాదన్నది వాళ్ళ కుటుంబ సభ్యులు నిర్ధారించగలరు, వాళ్ళకి తెలిసిన వాళ్ళు నిర్ధారించగలరు, ఇతర పాస్టర్లు కూడా నిర్ధారించగలరు. ఇది ఆయన నడక కాదు, ఆయన కాదని చెప్పి ఎవరైనా చెప్పారా? లేదు. రెండోది, మీరు అనుకున్నట్టుగా ఎక్కడో హైదరాబాద్లోనే చంపేసి ఆయన ఇక్కడ తీసుకొచ్చి పడేసారు అనుకుందాం. అనుకుంటే ఆయన గత ట్రాన్సాక్షన్ చూసుకుంటే గత నెలలో కూడా వైన్స్ తీసుకున్నట్టుగా ఫోన్పే ద్వారా ఇచ్చినట్టుగా ఉంది కదా. పోనీ ఈరోజు అనుకుంటే ఆయన ఫోన్లు తీసేసుకుని ఆయన ఎక్కడా మాట్లాడనివ్వకుండా చేసి ఎక్కడో తీసుకెళ్ళి ఆయన పడేసారు అనుకుందాం కాసేపు. అనుకుంటే గత నెలలో ఆయన తీశారు కదా, అదే రాజమండ్రి వచ్చినప్పుడు ఆయన వైన్స్ తీసుకున్నారన్న కదా, what is about that, దాని గురించి ఏంటి? అప్పుడు కూడా ఆయన ఫోన్ మిస్ అయితే ఆయన కంప్లైంట్ అయినా ఇచ్చి ఉండాలి కదా, ఏమి జరగలేదు కదా అది. సో దాని గురించే ఉంటారు. రెండోది, కందకలేని దురద కత్తిపీట కిందకు ఉన్నట్టుగా వాళ్ళ కుటుంబ సభ్యులు ఏమైనా అనుమానాలు మీద రేకెత్తిస్తున్నారా? వాళ్ళ కుటుంబ సభ్యులు ఎక్కడా మాట్లాడలేదు, పోలీసుల మీద మన నమ్మకం ఉందన్నారు. ఆయన కాదు అని చెప్పలేదు, అది ఆయన నడక కాదని చెప్పలేదు, ఆయనకి డ్రింకింగ్ హ్యాబిట్ లేదని చెప్పలేదు, ఉందని కూడా చెప్పలేదు అనుకోండి, అదాన్ని ఖండించలేదు. కానీ ఆయన ఎవరో తెలియని మీరు ఆయన తరపున వకాల్తా తీసుకుని అద్దం బద్దం లేని మాటలు, మేము కోర్టులో వేసేస్తాం, ఇచ్చేస్తాం, మేము ఇలాగే మాట్లాడతారు. రేపు పొద్దున కోర్టులో కూడా మేము అనుమానాలు వ్యక్తం చేసాం, మీరే ఆధారాలు సేకరించాలి అని అంటారా మీరు?
ఇప్పుడు ఆధారాలు చూపెట్టిన అసలు మీ తాలూకు స్టాండ్ ఏంటి, లోకల్ స్టాండ్ ఏంటి, మీకు ఆయనకి గల సంబంధం ఏంటి? ఇప్పుడు కేసు వేసేటప్పుడు ఇది ఉండాలి కదా. ఇవేమీ లేకుండా మీరు బురద చల్లడం అన్నది అది పద్ధతి కాదు మీ స్థాయికి. రెండోది, ఇకపోతే మళ్ళీ అన్నంటే పోలీసులు ఎఫ్ఐఆర్ కట్టడంలో జాప్యం ఎందుకు చేశారు అంటున్నారు. పోలీసులు ఎఫ్ఐఆర్ కట్టడంలో ఎందుకు జాప్యం ఎందుకు చేశారంటే దానికి కూడా నేను వివరణించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు ఆయన చాలామందికి తెలియదు, క్రైస్తవ సంఘాల్లో తప్ప చాలామంది తెలియదు, హిందూ సంఘాల్లో కూడా కొంతమంది తెలుసు. ఆయనతో డిబేట్లు అవి పోటీ చేసుకుని ఒకళ్ళొకళ్ళు దూషించుకుని నిందించుకునే సందర్భాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళకు కొంతమంది తెలుసు. సామాన్యమైన ప్రజానీకానికి తెలియదు. ఒక స్థాయిలో ఉండి ఎంపీగా ఉన్నటువంటి మీకే ఆయన అంటే ఎవరో తెలియకపోతే ఇంకా మామూలు వ్యక్తులకి ఏం తెలుస్తుంది? రెండోది, అక్కడ తెల్లవారుజామున ఆయన డెడ్ బాడీని చూడడం జరిగింది. ఆ డెడ్ బాడీని చూసి కొంతమంది వచ్చి ఈయన praveenpagadala గారు అన్నారు. ఆ praveenpagadala గారు అంటే ఎవరో అక్కడ వాళ్ళకి పోలీసులకి వాళ్ళకి కూడా పెద్దగా తెలియదు, ఐడెంటిఫై చేయలేదు. ఇక్కడ ఏదో అన్నోన్ డెడ్ బాడీ అన్నారు. ఇప్పుడు మీరు చెప్పిన దాని మీద వాళ్ళు ఎవరో కన్ఫర్మ్ చేయకుండా, ఆ బాడీని కన్ఫర్మ్ చేయకుండా చెప్పిన దాని మీద ఎఫ్ఐఆర్ ఎలా నోట్ చేస్తారు? ఇది ఆయనదే అనాలి కదా, మీరే అన్నారు కదా అది ఆయన మృతదేహం కాదు, వేరే వాళ్ళు తీసుకొచ్చి పడేశారు అక్కడ చంపేసి అన్నారు కదా. అటువంటిప్పుడు ఆయనదో కాదో అన్న డౌట్లు రకరకాలు వచ్చినప్పుడు వాళ్ళ కుటుంబీకులు గుర్తిస్తేనే తప్ప ఆయన పేరు రాసే పరిస్థితి లేదు. ఇప్పుడు రేపు పొద్దున అన్నోన్ డెడ్ బాడీ అని రాశారనుకోండి, రాస్తే అక్కడ ఊరుకుంటారా? అప్పటికే చాలామంది మోగారు, ఇది praveenpagadala గారు డెడ్ బాడీని అన్నోన్ డెడ్ బాడీనా అంటారా అని మీరు ఎవరైనా రైజ్ చేశారనుకోండి, అక్కడ అదొక ఇష్యూ అవుతుంది. పోనీ praveenpagadala గారిదే అన్నారనుకోండి, తర్వాత ఆయనది కాదని తెలిసిందనుకోండి, తర్వాత వేరే ఇష్యూ అవుతుంది. ఎందుకంటే వాళ్ళ తాలూకు బంధువులు వీళ్ళందరూ కూడా ఐడెంటిఫై చేశాక మాత్రమే అది చేయడం జరిగింది. సో అది పెద్ద ఇష్యూ కాదు, దాన్ని పెద్ద భూతద్దంలో పెట్టి చూడడం అన్నది ఇది కాదు. రెండోది, బాధ్యతగా బాధ్యతాయుతమైనటువంటి ఎంపీ గారి కింద గతంలో చేశారు కాబట్టి మీకు పోలీసులు నోటీసులు ఇచ్చినప్పుడు నా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయని మీరు ఏ ఆధారాన్ని ముందు పెట్టలేపారు పోలీసులకి, కనీసం police ఎంక్వైరీకి కూడా వెళ్ళలేదు. అంటే ప్రభుత్వం మీద మినిమం రెస్పెక్ట్ అన్నది ఉంచలేదు. ఇప్పుడు ఎవరో ఏంటో తెలియనప్పుడు అంత అవసరం ఏముంటుందండి? అంత హత్య చేసి పడేయవలసిన అవసరమే ఉంది? ఒకవేళ ఉందనుకుంటే మీరు చూపెట్టాలి ఆధారం, ఒక్కడు చూపెట్టలేకపోతున్నారు. అది ఆయనే యాక్సిడెంట్ అని చూపెట్టడానికి రెండు వందల పైన ఆధారాలు చూపిస్తున్నారు, సీసీ ఫుటేజ్ చూపిస్తున్నారు, మీరు చూపెట్టండి. మళ్ళీ ఇంకోటి, అక్కడ బ్రాందీ కొనుక్కునేటప్పుడు అతను ఒక అతను కన్ఫర్మ్ చేశాడు, అవునండి ఈయనే మా దగ్గరకు వచ్చి తీసుకున్నారని. నీకు ఈయన ప్రవీణ్ ప్రకాష్ గారని ఎలా తెలుసు అంటే ఆయన ఫోటోలు చూపిస్తున్నారు కదా, ఈయన వచ్చి తీసుకున్నాడని నేను చెప్పాడు. అంతకంటే తాలదా? దాన్ని కూడా మార్ఫింగ్ చేస్తారంటారా? ఇంకా కుటుంబ సభ్యులకు వచ్చేటప్పుడు కుటుంబ సభ్యులను బెదిరించేశారా? బెదిరించేశారు. ఉత్తరప్రదేశ్ నుంచి గ్యాంగ్ దొరికింది. ఒక ఏంటంటే ఏదో చెప్పాలి కాబట్టి మేము ఆరోపణ చేసేస్తాము, ఆరోపణ చేస్తాం కాబట్టి మీరు చూసుకోవాలా అన్నది అది బాధ్యతాయుతమైనటువంటి ప్రకటన కాదు.
ఇకపోతే రెండో వ్యక్తి కేఏ పాల్ గారు. కేఏ పాల్ గారు ఒక ఒకప్పుడు మంచి స్థాయిలో ఉండేవారు. ఎందుకంటే ఆయన ఏ మతస్థుడైనప్పటికీ కూడా ఒక ఇండియన్ ప్రపంచ దేశాల్లో కూడా అతను మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి, అతను ఒక ఇండియన్గా చెప్పుకోవడానికి అందరూ గర్వపడుతున్నాం అన్న రకంగా ఉండేది. కానీ ఆయన తదనంతరం ఆ స్థాయి నుంచి అట్టడి స్థాయికి దిగజారిపోయారు. ఏ కారణం చేత ఏ రకంగా దిగజారారా లేకపోతే మతి భ్రమించిందా ఏంటన్నా తెలియకపోవచ్చు. కానీ ఇప్పుడు ఒక జోకర్గా స్థాయిలో మారిపోయారు ఆయన. ప్రతి వాళ్ళు కూడా ఎవడో పట్టించుకోడు. ఎందుకంటే ఎవరిని అడిగినా ఆయన నా శిష్యుడు అంటాడు, ట్రంప్ నా శిష్యుడు అంటాడు, మోడీ గారు నా శిష్యుడు అంటాడు, చంద్రబాబు శిష్యుడు అంటాడు, రాజశేఖర రెడ్డి శిష్యుడు అంటాడు, రేవంత్ రెడ్డి శిష్యుడు అంటాడు. ఆయన మాటలు పట్టించుకునేది ఎవరు? ఆయన కనీసం ఒక ఎంపీటీసీ కింద ఓటు నిలబడ్డా కూడా ఓట్లు పడవు ఆయనకి. అలాంటి వ్యక్తి ఈ రోజున ఈ సమస్యకి అతను పార్టీ, అతను కూడా పొలిటికల్ పార్టీని గుర్తించుకోవాలి. ఇక్కడ నేను చెప్పే పార్టీలందరూ కూడా వ్యక్తులు ముగ్గురు ఎలిగేషన్స్ ఇది అచ్చా అని ఒప్పుకోమని చెప్పిన వాళ్ళందరూ కూడా వీళ్ళు పార్టీలకు సంబంధించిన వాళ్ళే. ఈయన పార్టీని పార్టీకి మైలేజ్ కావాలా. ఆ మైలేజ్ కావడంతో ఆయన ఉంటున్నాడు ఇది హత్య లేకపోతే రచ్చ జరిగిపోతుంది. ఆ రోజే ఆ రోజే చెప్పాడు ఇది లేకపోతే రచ్చ జరిగిపోతుందని. వీళ్ళిద్దరితో పాటుగా ఆయన అన్నది నేను highcourt లో వేస్తాను, supremecourt లో వేస్తాను, వాదిస్తాను. supremecourt లో వేసి ఏం చేస్తారు చెప్పండి? అక్కడ మీరు ఏమైనా సిబిఐ కానీ రీపోస్ట్ మార్టం కానీ చేయించగలరా? మీరు ఏమైనా రెండు మూడు ఆధారాలు చూపెట్టండి, ఈ ఆధారాల ఆధారంగా ఉన్నాయి ప్రవీణ్ ప్రకాష్ గారు బయలుదేరారు అక్కడ ఆ టైంకి అక్కడి నుంచి మిస్ అయ్యారని. మీరు హైదరాబాద్లోనే చంపేసినట్టుగా మాట్లాడుతున్నారు. రాత్రి తొమ్మిదిన్నర కాళ్ళ ఇంటికి ఫోన్ వెళ్ళింది, వాళ్ళ భార్య గారితో ఈయన మాట్లాడారు. మరి దాని గురించి ఏం చెప్పారు? అవి కూడా తప్పుడువే అంటారా? అంటే కుటుంబ సభ్యులను పక్కన పెట్టేసి ఇవి పక్కన పెట్టేసి మీ స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం మీరు ఆడే ఆటల్లో ఇటు పోలీసుల్ని, ఇటు ప్రజల్ని, ఇటు ప్రభుత్వాన్ని, అటు కోర్టులను కూడా బదనాం చేద్దాం అనుకుంటున్నారా? ఒకసారి ఆలోచించండి పాల్ గారు. అంటే మీ క్రెడిబిలిటీని ఎవరో దిగజార్చట్లేదు, మీరు మాత్రమే దిగజార్చుకుంటున్నారు. సో దీనివల్ల మీకు ఆయన ఏమైనా ఇంకో రకంగా ఉపయోగపడతాడేమో, ఆయన మరణాన్ని మనకు అనుకూలంగా మన పార్టీకి ఓట్ల కింద మరల్చుకుందేమో అనుకున్నారు. క్రైస్తవ సమాజం కూడా ఆల్రెడీ ఆల్మోస్ట్ ఆల్ కామప్ అయిపోయింది. అందరూ నమ్మారు, వాళ్ళ కుటుంబ సభ్యులే నమ్మారు, అందరూ నమ్మారు, మీరు మాత్రమే గొంతు చేయించుకుంటున్నారు. ఇకపోతే ఇంకో ఆయన మాజీ ఐఏఎస్ అధికారి అనుకుంటాను, విజయ్ కుమార్ గారు ఏదో, ఆయన వీడియోలు కూడా పెద్దగా చూడలేదు. అయితే ఆయన కూడా రాజకీయ పార్టీనే పెట్టాడు. ఆయన కూడా రాజకీయ పార్టీని, ఆయన కూడా రాజకీయంగా ఒక ఐఏఎస్ అయ్యి ఉండి, ఒక బ్యూరోక్రాట్ అయ్యి ఉండి ఆటోమేటిక్గా ఇన్ని రకాల ఆధారాలు చూపిస్తున్నా ఏ రక ఇప్పుడు ఈ ఆధారాలు ఎలాగొచ్చాయని అడుగుతున్నాడు ఆయన. నేను ప్రశ్నిస్తాను, సమాధానం చెప్పండి. అసలు మీ దగ్గర ఇది హత్య అనడానికి గల ఆధారం ఏంటి, అది చూపెట్టండి.
మీరు చూపెట్టిన ఆధారాలు తప్పని నిరూపించడం ద్వారా ఇది హత్యని నిరూపిస్తాను అంటే అది జరగని పని అండి. ఒక ఐఏఎస్ లెవెల్లో ఉన్న అది మీకు తెలియకుండా ఉండేది కాదు. బర్డెన్ ఆఫ్ ప్రూఫ్ అని ఉంటుంది. ఆ విషయం మిగతా వాళ్ళకి తెలియకపోయినా బర్డెన్ ఆఫ్ ప్రూఫ్ అంటే ఏంటి? నేరాన్ని నిరూపించే బాధ్యత ఎవరిది? ఎవరైతే ఎలిగేషన్ పెట్టారో వాళ్ళది. కోర్టులు అవే కదా చెప్తున్నాయి. మీరు నేరాన్ని నిరూపించలేక కేవలం ప్రశ్నిస్తామంటే మీరు హక్కుల గురించి వీటి గురించి మాట్లాడుతున్నారు, కానీ బాధ్యతలను కూడా గుర్తించుకోండి. దీనివల్ల ఏంటంటే మీకు స్పష్టమైనటువంటి నమ్మకం లేదు, ఆధారం లేదు. ఈ నమ్మకం ఆధారం లేనటువంటి బేస్లెస్ ఎలిగేషన్స్ పెట్టుకుని సమాజంలో ఉద్రిక్తతల్ని సృష్టించడానికి మీరు ప్రయత్నించద్దు. ఇకపోతే మరొక ఇద్దరు పాస్టర్లు, ఆయన వికేఆర్ గారు అనుకుంటాను, రెండోది అజయ్ బాబు గారు. వీళ్ళు ఎన్ని వదిలేసినా అవి పట్టుకుని అలా వేలాడుతూనే ఉన్నారు. ఆఖరికి వాళ్ళ కుటుంబ సభ్యులు ముందుకు రాలేదని చెప్పి వాళ్ళ మీద కూడా ఎలిగేషన్స్ సృష్టించే ప్రయత్నం. అంటే రేపు పొద్దున్న ఈ పోయిపోయి వాళ్ళ కుటుంబ సభ్యులే చంపేశారు, అందువల్ల అలా మాట్లాడుతున్నది అనేసి ఇలాగ ఉన్నారు మీరు. సో ఇక్కడ ఏంటంటే ఆయన తాలూకు పెదకర్మలు చేయడం, వీళ్ళు ఆరాధన కొడుకులు ఏవో చెప్పుకొచ్చారు, అందులో ఇవి చేయడం, దాని ద్వారా అందరూ కలుసుకోవడం, ఇవేంటంటే మీరు స్వలాభాన్ని పొందడానికి తప్ప అంతకు మించి ఏ రకంగానూ ఉపయోగపడవు. మీరు స్వలాభం పొందితే పొందండి, ఆయన వల్ల మొన్న మీరందరూ ఐకమత్యంగా ఉంటే పర్వాలేదు. కాకపోతే సమాజం ఉద్రిక్తులు చోటే చోటిచ్చే తావిచ్చే విధంగా, అంటే ఇక్కడ ఏంటంటే ఎవరు చంపారు అంటే ఇతరుల మీద తోసేయడం, అంటే హిందువులు అన్న మాట వచ్చే రకంగా ట్రై చేయడం. ఇప్పుడు ఆయనకి ప్రతి వాడికి గతంలో ఏదో కోర్టో కేసో ఇంకోటో ఇంకోటో ఉంటుంది, దాని తర్వాత దానివల్లే చంపేయబోయారు. నేను harshakumar గారు చెప్తున్నారు పదహారో తారీఖున ఏదో supremecourtలో వాయిదా ఉంది, పదహారో తారీఖు అంటే ఈరోజు వాయిదా ఉందో, ఆ వాయిదాని ఎదుర్కోలేక, అంటే అన్న న్యాయశాస్త్రాలు చదివిన వ్యక్తులు వాళ్ళు ఎదుర్కోలేక వీళ్ళని ఏదో చేశారన్నట్టుగా ఒక బేస్లెస్ ఎలిగేషన్స్ని మనం పెట్టడం అన్నది అది సమంజసం కాదు. అదేవిధంగా దీన్ని హత్య అని చెప్పి మహాసేన రాజేష్ గారు, జనరల్గా ఆయన అంటే నాకు ఒక మంచి అభిప్రాయం ఉండేది కాదు ఒకప్పుడు. ఎందుకంటే hindu దేవత దేవతలను తిట్టడం, ఆయన స్వార్థం కోసం ప్రయత్నించడం, ఇలాంటి వాటి వల్ల ఆయన అంటే అంత పెద్దగా చూసేవాడిని కాదు. కాకపోతే ఈ విషయంలో ఆయన స్ట్రాంగ్గా నిలబడ్డాడు. ఆయన మిత్రుడు, ఆయన్ని మీరు ఒక పార్టీ కోణంలోనే చూస్తున్నారు తప్ప అక్కడికి వచ్చి ఆ ప్రాంతంలో జరిగింది కాబట్టి ఆయన ఒక స్నేహధర్మంతో వచ్చాడు, అది యాక్సిడెంట్ అని చెప్పారు. యాక్సిడెంట్ ఏం చెప్తే ముందుగా చాలామంది క్రైస్తవులు సమాజం వాళ్ళు అందరూ కూడా తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు అన్నట్టుగా అతని మీద రివర్స్ అయ్యారు. కానీ అతను కూడా సరిదిద్దుకున్నాడు. ఏంటంటే ఒకవేళ నిజంగా మన సోదరులు చెప్పినట్టుగా కానీ ఒకవేళ యాక్సిడెంట్ కాదేమో హత్యేమో అన్నట్టుగా దాని గురించి కూడా ఆయన గట్టిగానే పోరాడాడు. ఆ పార్టీలో ఉంటూ ఆ పోలీసులతోటే పోరాడాడు, మీరు ఎందుకు లేట్ చేస్తున్నారు ఏంటనేసి. ఇన్ని జరిగాక కూడా ఆయన మీద మసిపూసి మారేడుకాయడం, నువ్వు సరైనటువంటి క్రైస్తవుడు కాదంటావు. అంటే మిమ్మల్ని వ్యతిరేకించి విమర్శించిన వాళ్ళు ఎవరైనా సరే సరైన వ్యక్తులు కాదా? అంటే ప్రభుత్వాన్ని కూడా మీరు ధిక్కరించేసి మీ వెనకాల నిలబడి మీ వెనకాల మీరు తానా అంటే తందనా అంటేనే వాళ్ళు నిజమైన క్రైస్తవులా? ఇప్పుడు విజయప్రసాద్ రెడ్డి గారు కూడా ఆయన ధర్మం కోసం ఆయన గట్టిగానే పోరాడుతూ ఉంటాడు. అలాగే చాలా వరకు డిబేట్లో పాల్గొన్నాడు. ఆయన కూడా ముందు ఎవరైనా హత్య చేసి ఉంటారనే కోణంలోనే మాట్లాడారు. కానీ తర్వాత వచ్చేటప్పటికి ఎప్పుడైతే ఇది కనపడిందో ఆ తర్వాత ఆయన ఏంటంటే సైలెంట్ అయ్యారు, అవును కదా అని. సో అలాంటి విజ్ఞత ప్రదర్శించండి. అలాగా ఇంకో ఆయన ఎవరో జాన్పాల్ గారు, ఆయన కూడా ఉన్నదన్నట్టుగా మాట్లాడారు. ఆయన గొప్ప పాస్టరే, కానీ ఆయన మీద విమర్శలు. అతన్ని క్రైస్తవ సంఘాలే వ్యక్తిత్వాన్ని అన్నం చేసే రకంగా మారుతున్నారు, వాడికి ఏమీ తెలియదు, వాడి పాస్టరే కాదన్నట్టుగా. సో ఏంటంటే మిమ్మల్ని వ్యతిరేకించే వాళ్ళు ఎవరైనా సరే, అంటే మీ వాదనని వ్యతిరేకించే వాళ్ళు ఎవరైనా సరే మీకు వాళ్ళు శత్రువుల కింద మీరు భావిస్తున్నారు మీ మీ దాంట్లో ఉన్నప్పటికీ కూడా. ఆఖరికి ప్రవీణ్ ప్రవీణ్ పగడాల గారి కుటుంబ సభ్యులను కూడా మీరు శత్రువుల కింద భావిస్తున్నారు, ఎందుకంటే వాళ్ళు మీకు తానా అంటే తందనం లేదని. సో ఇటువంటి ఇది కాదు. ఆయన శవాల మీద రాజకీయాలు చేయడం, శవాల మీద చెల్లరుకునేటువంటి తత్వంలాగా ఉంటుంది. ఇటువంటి వాటికి ఫుల్ స్టాప్ పెట్టండి. వేసుకుంటే వేసుకోండి, పోస్ట్ మార్టం అడగండి. దాన్ని ప్రజల్ని రెచ్చగొట్టే విధంగా కనుక మాట్లాడద్దని తెలియజేస్తూ, ఒకవేళ దీన్ని చేసినా కూడా మీరు స్పష్టమైనటువంటి ఆధారం లేకపోతే న్యాయస్థానాలు కూడా ఏమి చేయలేవు. అప్పుడు న్యాయస్థానాలు కూడా తప్పు పడతారా? న్యాయ ఇప్పుడు అప్పటికే ఒక మాట వేసి ఉంచారు harshakumar గారు, న్యాయస్థానాలు కూడా కేంద్ర ప్రభుత్వ ఆధీనంలోనే ఉంది, ఎలక్షన్ కమిషన్ కూడా ఆధీనంలోనే ఉంది. అంటే రేపు పొద్దున మీరు వేసినప్పుడు ఆ కే ఆ పిటిషన్ డిస్మిస్ చేస్తే మోడీ గారు ఆధ్వర్యంలో ఉంది కాబట్టి మాకు న్యాయం జరగలేదు, కేంద్ర ప్రభుత్వం ఇది చేసింది కాబట్టి సుప్రీంకోర్టుకి వెళ్ళిన న్యాయం జరగలేదు. అంటే చివరికి ఏ స్థాయికి వచ్చేసారంటే న్యాయస్థానాలను కూడా తప్పు పట్టేసే విధంగా ఆ స్థానానికి వచ్చేసారు. మీరు నిజమైనటువంటి ట్రాన్స్పరెంట్గా ఉండేటువంటి సద్విమర్శలు చేయండి. ఆ విమర్శల్లో కాస్తో కోస్తో మనకి జెన్యునిటీ ఉండేలాగా చేయండి. హత్య ఇప్పుడు ఆ రిపోర్ట్స్ రానంత వరకు మీరు మీ అభిప్రాయాలు చెప్పారు, తప్పులేదు, ఆ కోణంలో అనుకున్నారు. రిపోర్ట్స్ వచ్చి ఆధారాలతో చూపెట్టాక ఎన్నో కొన్ని ఆధారాలు చూపెట్టారు. అది ఆధారాలు తప్పండం కాదు, మీరు తిరిగి సరైనటువంటి ఆధారాలు చూపెట్టినప్పుడే అది హత్యగా మారుతుంది తప్ప అంతకు మించి మీ స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం, మీ కుటిల ప్రయోజనాల కోసం సమాజంలో గొడవలు తెస్తూ ప్రభుత్వాన్ని బదనాం చేస్తున్నారని భావించవలసి వస్తుంది. లోకేష్ బాబు గారికి, చంద్రబాబు నాయుడు గారికి ఏం అవసరం ఉంటుందండి? వాళ్ళు ఎవరికైనా శత్రువు, ఆయన ఎవరికో తెలియదు, మీలాంటి వాళ్ళకే తెలియదు, ఆయన ఎవరికీ తెలియదు. తెలియనప్పుడు దాన్ని ప్రభుత్వం మీదకో అక్కడి మీదకో చేసేయడం అనేది రాంగ్ అని తెలియజేస్తూ మరొక మంచి వీడియోతోటి మీ ముందుకు. జై శ్రీరామ్.